ఈరోజు ఈ యొక్క అయ్యప్ప స్వామి దేవాలయంలో జరుగుతున్నటువంటి అవినీతిని ఎవరు కూడా ధైర్యంగా చెప్పడ చెప్పడానికి ముందుకు రాని పరిస్థితుల్లో ప్రప్రథమంగా ఉదాహరణ ఈరోజు స్వామి మీ అందరూ కూడా ఈ యొక్క విలేకరుల సందర్భంగా తెలియజేసుకుంటున్నాము ఈరోజు నాలుగున్నర గంటలకి విలేకరుల సమావేశం పెడదామని మనం అనుకున్నప్పుడు పన్నెండు గంటలకు ఒక తీర్మానం చేసుకున్నాము నాలుగున్నరకు పెడదామని చెప్పి మరి పెడదాం అని చెప్పి ఒంటి గంటకి మేము ఈ యొక్క ప్రెస్ క్లబ్ పోయినప్పుడు కేశవ మాకు ఫోన్ చేయడం జరిగింది కేశవా గారు వచ్చేసి మూడు గంటలకైతే బాగుంటుందని చెప్పినప్పుడు కేవలం ఒక గంట మాత్రమే టైం ఉంది మరి ఇంతమంది అయ్యప్ప భక్తులు ఎంత అవినీతి జరుగుతుంటే ఇక్కడ ఇంతమంది భక్తులు కేవలం పది నిమిషాల్లో ఇక్కడ రావడం జరిగింది మీరు దీన్ని ఒకసారి విలేకరులందరూ కూడా మాకు సహకరించవలసిందిగా ధర్మాన్ని కాపాడవలసిందిగా తెలియజేసుకుంటూ మరీ ముఖ్యంగా ఈ యొక్క దేవాలయము పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రతిష్ట కాబడి ఆనాటి నుంచి కూడా గురుస్వాములైనటువంటి ప్రభాకర్ నాయర్ గురుస్వామి గారు వాసుదేవనాయర్ గురుస్వామి గారు కృష్ణమూర్తి గురుస్వామి గారు ప్రస్తుతము జీడి ప్రసాద్ గురుస్వామి గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురంలోనే కాక జిల్లా నలుమూలలను కూడా వారి శిష్య బృందం ఉంది మరి నేను కూడా గత నలభై సంవత్సరాలుగా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటూ ఈ దేవాలయంలోనే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటున్నాను మరి ఈ దేవాలయంలో అనేక అవినీతి చెప్పినప్పుడు ఉపాధ్యక్షులైనటువంటి గజేంద్రమోహన్ గారు ప్రధాన కార్యదర్శి అయినటువంటి నా నాగలింగారెడ్డి గారు ఉపకార్యదర్శి అయినటువంటి కేశవ గారు ఎగ్జిక్యూటివ్ మెంబర్ అయినటువంటి రాము గారు వీరందరూ కూడా మా దగ్గరికి చాలాసార్లు ఇచ్చేసి స్వామి చాలా దేవాలయంలో అవినీతి జరుగుతుంది గత ముప్పై సంవత్సరాలుగా ఒక కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు దేవాలయాన్ని వాళ్ళని చేతుల్లో తీసుకొని ముప్పై సంవత్సరాలుగా ఏ రోజు కూడా జనరల్ బాడీ సమావేశం కానీ లేకపోతే కార్యవర్గ సమావేశం కానీ ఏర్పరచకుండా మరి భక్తాదులకు కూడా ఏ విధమైనటువంటి జమా ఖర్చులు చూపించకుండా చాలా అన్యాయంగా దేవాలయాన్ని వ్యవస్థని ధ్వంసం చేస్తున్నారు దయచేసి మీరు గురుస్వామిగా ఉన్నారు అనంతపురంలో మీరు దీంట్లో జోక్యం చేసుకొని ఈ యొక్క దేవాలయాన్ని ప్రచాలన చేయండి స్వామి అని చెప్పి గత రెండు నెలల కింద కింద ఈ ఉపాధ్యక్షులైనటువంటి గజేంద్రమోహన్ గారు ప్రధాన కార్యదర్శి అయినటువంటి నాగలింగారెడ్డి గారు మరి చాలా సీనియర్ అయినటువంటి ప్రసాద్ గారు వీరందరూ కూడా మా దగ్గర చాలాసార్లు రావడం జరిగింది గతంలో ఈ యొక్క దేవాలయం నిర్మించినప్పటి నుంచి నేను యొక్క దేవాలయంలో మాల ధరిస్తున్నాను ప్రతి సంవత్సరం కూడా మాలాధరణ అయిపోయిన తర్వాత జనవరి ఇరవై ఐదో తారీఖు లోపల ఎంత దేవాలయానికి ఆదాయం వచ్చింది ఎంత ఖర్చు వస్తుంది అని చెప్పి దేవాలయం ముందు భాగంలో నోటీస్ ఉండేది ఆ యొక్క కేరళ సమాజానికి సంబంధించిన భక్తులందరూ కూడా జమా ఖర్చులందరూ కూడా భక్తాదులందరూ కూడా తెలియపరిచేవాళ్ళు మరి ఇదే తరుణంలో ఈ యొక్క పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో ఈ యొక్క మణికండ అని వాళ్ళ నాన్న పోయినప్పటి నుంచి ఏ ఒక్కరోజు కూడా భక్తులకి గౌరవంగా ఈ యొక్క దేవాలయంలో ప్రవర్తించడం కానీ మరి జమా ఖర్చులు తెలియజేయడం కానీ ఈ లేని పక్షంలో పోయిన శనివారం రోజు ఈ యొక్క వ్యవస్థాపకులైనటువంటి కేరళ సమాజానికి చెందినటువంటి కృష్ణకుమార్ గారు మరి మణికంఠ బాబు గారు మరి అనేక మంది అయ్యప్ప భక్తులతో ఇక్కడ శనివారం ప్రధాన కార్యదర్శి అయినటువంటి నాగలింగారెడ్డి గారు ఉపాధ్యక్షు అయినటువంటి గజేంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మణికంఠ గారిని ప్రశ్నించడం జరిగింది అది ప్రశ్నించిన తర్వాత మేము ప్రశ్నిస్తున్న సమయంలో పోలీసు వారికి ఫోన్ చేసి వెంటనే పోలీస్ ఎస్ఐ గారు కానిస్టేబుల్కి రావడం జరిగింది మరి వారి ముందర భక్తాదులందరూ కూడా ఆవేశంగా ఉన్నారు ముప్పై సంవత్సరాలుగా వచ్చేటువంటి ఎన్నో లక్షలు వచ్చేటువంటి యొక్క ధనమంతా దుర్వినియోగం జరుగుతుంది ప్రశ్నించినప్పుడు ఆయన గారు నిర్లక్ష్యంగా సమాధానం చెబుతూ నేను సోమవారము అందరినీ కూడా మెసేజ్ పెట్టి బుధవారం రోజు మీటింగ్ పెడతానని చెప్పి చెప్పడం జరిగింది ఆ రోజు పోయిన తర్వాత సోమవారం రోజు మీటింగ్ ఏమైనా ఏర్పాటు చేస్తాడని చెప్పి మేము భక్తాదులందరూ కూడా ఆలోచిస్తున్న తరుణంలో దీనికంతా కూడా ప్రధాన కారణము రంగాచారి గురుస్వామి ఈ నగురిని తప్పిస్తే వీళ్ళందరినీ ఏం చేసుకోలేము అని చెప్పేసి బుక్కరా సముద్రము పోలీస్ స్టేషన్లో పోయి నా మీద కేసు పెట్టడం జరిగింది మరి కేసు పెట్టినప్పుడు నేను కూడా ఒక గౌరవ స్థానంలోనే గౌరవంగానే ఉన్నాను ఏ రోజు కూడా ఒకరితో కూడా ఒక రూపాయి దుర్వినియోగం చేసిన పాపాన పోలేదు నాకు ఈ విధంగా సిఐ గారు నాకు రెండు సార్లు ఫోన్ చేసినప్పుడు ఏ సమస్య మీద నన్ను మీరు స్టేషన్ రావట్టున్నాను సార్ అన్నప్పుడు ఈ విధంగా ఈ యొక్క గౌతమ్ ఈ మణికంఠ గారు పోయి మాకు ఆయన ప్రజలను రెచ్చగొడుతున్నారు భక్తుల్ని మేము ఏమి దుర్వినియోగం చేయలేదు మా మీద ఊరిని రెచ్చగొడుతున్నాడు ఆయన్ని మీద కేసు పెడతానని పోలీస్ స్టేషన్ పోయాడు పోలీస్ స్టేషన్ పోయినాక మేము పోయినప్పుడు డిఎస్పి గారి దగ్గర కూడా పోయినాం ఈయన పోలీస్ శాఖకు సంబంధించినటువంటి కొన్ని ఈ యొక్క సైబర్కి సంబంధించినటువంటి ఆ యొక్క మనకైతే విషయం తెలియదు యాప్ ద్వారా ఈ ఎస్పీలు కానీ డిఎస్పీలు కానీ కొంచెం పరిచయం ఉందని చెప్పి ఇక్కడ ఉండే భక్తాదులందరినీ కూడా ఎవరు మాట్లాడితే వారి మీద కేసు పెట్టడం భయపరచడం జరుగుతుంది మరి ఇదే తరుణంలో మేము కూడా భక్తాదుల తెలియజేసుకొని రేపటి రోజు నుంచి ఈ యొక్క దేవాలయాన్ని ప్రక్షాళన చేయాలని మరి రేపటి రోజు కూడా గౌరవ ఎస్పీ గారిని కలెక్టర్ గారిని కలసాలని చెప్పి మేము మీకు తెలియజేసుకుంటూ తెలియజేసిన తర్వాతే మేము వాళ్ళు సంప్రదించామని మేము భావిస్తున్నాం లేని పక్షంలో మీకు ప్రచారం లేకపోతే రేపు ఇంకా కూడా కేసులు పెట్టి అందరూ కూడా మమ్మల్ని లోపలేపిస్తానని మా ఆధైర్యంతో మేము ముందుగా మీ యొక్క విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి మా యొక్క ఆవేదనని మేము ముందు ఉంచుదామని చెప్పి యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేశాం మరి ఇదే తరుణంలో ఆయన ఉదాహరణకు ఒకటి చెప్తున్నాను ఇది బైలా బైలా అంటే నియమ నిబంధనలు నియమ నిబంధనలు యొక్క బయల జనరల్ బాడీ సమావేశంలో తీర్మానాలు చేసుకోవాలి జనరల్ బాడీ సమావేశం జరగకుండా మరి ఉపాధ్యక్షుడు మరి ప్రధాన కార్యదర్శి గత నాలుగు నెలలుగా అడుగుతున్నారు అయ్యా సమావేశం పెట్టు సమావేశం పెట్టు సమావేశం పెట్టి మీకు లెక్కాచారం ఏందో వచ్చిందని చెప్పి చూపించు అయ్యప్ప భక్తులందరూ కూడా మమ్మల్ని నిలదీస్తున్నారు అని చెప్పినప్పుడు సమావేశం పెట్టకపోగా ఫోర్ జిడీ సంతకాలతో మార్చి నెలలో మీటింగ్ జరిగినట్లు ఒక బైలాను రిజిస్టర్ చేయడం జరిగింది ఈ సంతకాలు ఈయన కాదు మరి వీళ్ళని అడిగినప్పుడు ఈ సంతకాలు మేము జనవరి నుండి మేము ఆయనతో కొట్లాడుతున్నాము మేము మీటింగే పెట్టలేదు మరి ఇట్లా ఏ విధంగా రిజిస్టర్ చేస్తారని ప్రశ్నించినప్పుడు వీడు ఏం చేశాడు ఒక సభ్యుడు దీంట్లో సభ్యుడిగా ఉండాలంటే ఒక్క లక్ష యాభై ఎన్ని నూట సభ్యత్వం కట్టాలంట ఒక్క లక్ష వెయ్యి నూట రూపాయలు సభ్యత్వం కట్టాలంట ప్రతి నెల ప్రతి నెల వెయ్యి నూట పదాలు సభ్యత్వం కట్టాలంట నెల ఫీజు ఇవి కట్టడము ప్రధాన కార్యదర్శి తెలియదు ఉపాధ్యక్షులకు తెలియదు ఎద్దుకొడి మెంబర్లకు తెలియదు ఇవన్నీ తెలియకుండా ఈ యొక్క సొసైటీ రిజిస్టర్ చేసుకొని దొంగగా రిజిస్టర్ చేసుకొని ఎవరైనా ప్రశ్నిస్తే వారంతకు వారుగా మూడు నెలలు డబ్బులు కట్టలేదని తొలగించేటువంటి సదుపాయాన్ని సొంతంగా ఆయన దగ్గర ఒక రికార్డ్ని మెయింటైన్ చేసుకుని పెట్టుకున్నాడు ఎంత దారుణమో ఒకసారి ఆలోచించండి ఈ అయ్యప్ప భక్తులని ఎంత కిందపరుస్తున్నారో ఎంత మోసం చేస్తున్నారో మరి లక్ష రూపాయలు పెట్టాడంటే సభ్యము ఎన్ని కోట్ల ఆధికం ఉందో ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి మరి ఈ విధంగా అయ్యప్పల్ని అయ్యప్ప భక్తులను కూడా చాలా ఇబ్బందులు పెడుతూ ఈయన ముప్పై సంవత్సరాలుగా ఈ వంశంలోనే వాళ్ళ నాన్న వాళ్ళ కొడుకే ఉన్నారు కాబట్టి ఆయన రాజీనామా చేయాలని మా ప్రధాన డిమాండు రాజీనామా చేసిన వెంటనే ఉపాధ్యక్షులు గారు కానీ వీళ్ళు కానీ మీటింగ్ పెట్టేసి ఈ యొక్క నూతన కార్యవర్గాన్ని ఎన్నుకుంటారు కాబట్టి మేము తక్షణమైన రాజీనామా కోరుతున్నాం రేపు రేపు ఎస్పీ గారికి పోయి ఈ విషయాన్ని అంతా తెలియజేయాలనుకున్నాం అదే కూడా కలెక్టర్ గారి దగ్గర కూడా పోయి ఈ యొక్క అవినీతిపై కూడా మేము మాట్లాడదలుచుకున్నాం మీరు విలేకరులు కూడా మాకు సహకరించి న్యాయంగా ఉండేది ధర్మంగా ఉండేది మాత్రమే రాయండి మాకు సపోర్ట్ చేయొద్దండి అదేవిధంగా మేము కూడా ఈ యొక్క దేవాలయానికి సంబంధించి ఒక ప్రెసిడెంట్గా ఉండాలనో ఒక సెక్రటరీగా ఉండాలనో ఒక నెంబర్గా ఉండాలనో స్వ స్వపజ మేము ఏ కోరిక లేకుండా ఈ యొక్క దేవాలయాన్ని ప్రక్షాళన చేయాలని ఏకైక ఏకైక అజెండాతో మేము ముందుకు పోతున్నాం మరి ఈ సందర్భంగా ఇక్కడ ఇచ్చేయండి భక్తాదులందులు కూడా ప్రశ్న జరిగే మీ యొక్క సహకారాన్ని మేము చేతులతో నమస్కరిస్తూ ఆహ్వానిస్తున్నాం నేను నేను సాయి సాయి సేవ అయ్యప్ప స్వామి సేవా సమాజం జనరల్ సెక్రటరీని మాట్లాడుతున్నాను గత శనివారం రోజు భక్తులందరూ ఇక్కడ ఆఫీస్ రూమ్ దగ్గరికి వచ్చి మీరు ఎప్పుడు కూడా జనరల్ బాడీకి మీటింగ్ పెట్టలేదు ఏ అకౌంట్స్ కూడా ఎవరికి భక్తులు చూపించలేదు అని చాలా మంది భక్తులు వచ్చి ఆఫీసులో మమ్మల్ని అడిగారు సెక్రటరీ గారిని అన్ని అధ్యక్షుల వారిని అందరిని అడిగినారు మా అధ్యక్షుల వారు సోమవారం రోజు నేను మీటింగ్ కాల్ఫార్ చేసి అంటే మన బుక్రాజం ఎస్ఐ గారి సమక్షంలోనే బుధవారం రోజు నేను మీటింగ్ పెడతానని చెప్పినాడు అయితే ఈ రోజు వరకు కూడా ఆయన ఏది స్పందన లేదు మీటింగ్ పెట్టలేదు ఏమీ చేయలేదు దానికి ఆయన ఆయనే నైతిక బాధ్యత వహించాలి తిన్నే ఆయనే సమాధానం చెప్పాలి ఇంతవరకు కూడా ఆయన మాకు ఎవరికి కూడా ఏది చెప్పలేదు అందుకే మేము కూడా ఆయన ఏం అడుగుతున్నామంటే వీళ్ళందరూ భక్తులందరి కోరిక మేరకు మనం నడుచుకున్నాము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మీరే మీ నాన్నగారు కానీ మీరు కానీ ప్రెసిడెంట్గా ఉన్నారు కదా ఒకసారి మాకు కూడా అవకాశం ఇవ్వండి సెక్రటరీ గారు నాకు కానీ వైస్ ప్రెసిడెంట్ కావాలి కానీ మేము కూడా అధ్యక్షులుగా కొనసాగి మేము కూడా సేవ చేసుకుంటాం దేవాలయంకి అని అడుగుతున్నాం ఆయన నుంచి మాకు దానికి ఏం స్పందన లేదు మన గుడికి మాట్లాడాము టూ డేస్ బ్యాక్ కూడా మళ్ళా ఆయనతో మాట్లాడినాము ఆయన కూడా దానికి సుముఖంగా లేరన్నట్లుగా మాకు అర్థమైంది అనమాట అందుకే మేము ఈరోజు ఇంతమంది భక్తులందరినీ ప్రతిరోజు మమ్మల్ని భక్తులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు మీరు ఏం చేస్తారు మాకు ఈ దేవాలయం ప్రక్షాళనది జరగాలి ప్రక్షాలయం కమిటీ అని ఒకటి పెట్టినారు భక్తులందరూ కలిసి ఈ ప్రక్షాళన జరగాలి మీ కమిటీలోనే మీరే ఎవరన్నా కానీ ఇంకొకరు అధ్యక్షులుగా ఉండి ఇక్కడ పూజల విషయంలో కానీ ఇంకొక విషయంలో కానీ అకౌంట్స్ విషయంలో కానీ నిష్పక్షపాతంగా చూసుకొని మీరు గుడిని దేవాలయాన్ని రక్షించండి అని మాకు ప్రతిరోజు మాకు విపరీతమైన ప్రెజర్ ఉంది ఇప్పుడు కూడా చూశారు కదా నేను ఇప్పుడు ఐదు నిమిషాలు లేటైతే కూడా నాకు ఒక నూరు ఫోన్లు వచ్చినాయి ఇప్పుడు దయచేసి అధ్యక్షుల వరకు కూడా రిక్వెస్ట్ చేసేది ఏమంటే మీరు కూడా ఆలోచన చేసి మీరు మీరే నిజాయితీగా గౌరవంగా రాజీనామా చేసి అవకాశం ఇస్తే మంచిదని నేను కోరుకుంటున్నాను ఇక్కడికి ఖర్చు మంది పెద్దలకు కానిలే అయ్యప్ప స్వామి భక్తులకు కానిలే అయ్యప్ప మాల ధరించిన వాళ్ళకి కానిలే నేను ఈ గుడి వైస్ నుండి గత తొంభై ఆరు నుంచి ఈ పాలకమండల్లో కొనసాగుతూనే ఉన్నాను వాళ్ళ నాన్నగారు ప్రెసిడెంట్ చేసినప్పటి నుంచి నేను ఉన్నాను దాని తర్వాత ఆయన మరణించిన తర్వాత మణికంఠ గారిని ప్రెసిడెంట్ ఎన్నుకోబడింది నేను కమిటీ మెంబర్లందరినీ అందరూ వద్దంటే నేను కంపెనీ మెంబర్లని ఒప్పించి నేను ప్రెసిడెంట్గా చేశాను ఓ రెండేళ్ళు ఉన్నాయి నేను రెండేళ్ళు అయిపోయింది దిగిపో అంటే ఆయన దానికి సమాధానం చెప్పడు లేదంటే మీటింగ్ జనవరి గత జనవరి ఫిబ్రవరి నుంచి నేను ఆయనకి మీటింగ్ పెట్టు అకౌంట్స్ చూపి అని అడుగుతున్నా అదిగో నాకు బాగాలేదు లేదు మా నా వ్యాపారవీత్త కొద్దిగా ఇది ఉంది నేను అక్కడ పోలా ఇక్కడ పోలే దాటివేసుకుంటే వస్తాడు మళ్ళీ ఏమన్నాడు మరీ గట్టిగా అడిగితే అడిట్ చేపిల్లా అన్నాడు అడిట్ అయిపోయింది కదా అంటే లేదు కొద్దిగా తప్పులు ఉన్నాయంట అడిట్ చేపిల్లా అన్నాడు అంటే ఆయన నెలకు రెండు నెలలకు ఇది వేసుకుంటున్నాడు ఒకరోజు మినిట్స్ బుక్లు ఏం అని ఆయన అడిగితే ఆ మినిట్స్ బుక్ చూపిస్తాను నేను చూసుకోమని సరళ మీ ఇంట్లో కాదు కదా గుళ్ళో పెట్టాలా గుళ్ళో వస్తానంటే ఆయన నన్ను తోసేసి చాలా దాదాపు భక్తులుగా అంటే ఒక పది పది ఉన్నారు అక్కడ మా కమిటీ మెంబర్ కానీ ఉన్నారు నన్ను తోసేసి ఆ బుక్ తీసే మళ్ళీ ఆయన ఇంట్లో పెట్టుకున్నారు మళ్ళీ వాళ్ళు వీళ్ళు కమిటీ మెంబర్ గట్టి కరిస్తే బుక్ ఆఫీస్లో పెట్టినామంటున్నారు అది ఎంత నిజమో అబద్ధమో నా నేనైతే చూడలేదు అత ఏది చెప్పినా కానీ దాట్లు దాటిస్తాడు కానీ ఏది చేయడు ఇప్పుడైతేనేమే ఆయన రికార్డు ఎప్పుడు అడిగినా ఏదో ఒకటి చెప్తా నిన్న మొన్న కానీ అడిగితే మీరు అట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్తాడు కానీ మీటింగ్ పెట్టడు లెక్కాచారం చూపించలేదు ఏమీ చేయలేదు ఆయన మేము అందుకే నువ్వు చూపివు చేయవు నువ్వు దిగేసి మా సెక్రటరీ గారిని ప్రెసిడెంట్ గారు అంటే మరి మన శనివారం నా పొద్దు గతం మన భక్తులంతా వచ్చేసినారు మన బుక్రా ఎస్ఐ గారు కానీ కానిస్టేబుల్ గారు వచ్చారు ఆ సమక్షంలో సోమవారం చెప్తాను బుధవారం మీటింగ్ పెడతాను ఇంతవరకు ఏం లేదు మాకు తెలియకోకుండా మేము వాళ్ళ ఆయన గారు కానీ సీనా గారు చనిపోయినాక ఏడు మంది ఉంటే మాకు తెలియకోకుండా నలుగురు నెక్కిచ్చారు దాంట్లో ఎస్పీ ఆఫీస్లో మురళి అనేతని చేర్పిచ్చాడు ఆయన అయితే మనకు చెప్పలేదు అట్లా నలుగురిని మాకు తెలియకోకుండా ఇంకో ఒకటి ఇప్పుడు అయ్యప్ప స్వామి గుడి కాదు ఇక్కడ స్టేట్ కానీ ఇతర వేరే ఊర్లో కానీ రంగాచార్య గురుస్వామిని ఉన్నాడు స్వామి గురుస్వామి గారు ఇక్కడ ఉన్నారు ఎక్కడెక్కడలో ఎక్కడ ఊర్లో ఆయన ఇన్వైట్ చేసి మీరు రాని సమయం మా గురికి మా పాటలు పాడండి మాకు పూజ చేయండి అని ఎక్కడో చెప్తారు ఇక్కడ మాల ధరించి ఇంకొన్ని ఏళ్ళ నుంచి ఇక్కడ ఆయనకి వాల్యూ లేకుండా చేసి మాకైతే ఏమి చెప్పుకోవాలా ఏమి అర్థమే కావడం లేదు రంగాచారి గారు ఎంతమంది ఎక్కడో వేరే స్టేట్లో పిలుస్తారు ఇక్కడ అనంతపురం చుట్టుపక్కల కానీ ఏ ఊరిలో కానీ రంగాస్వామి మీరు రాండని మా మన తెలంగాణలో మన పిలిచారు మన వైజాగ్లో పిలిచారు ఎంత ఇదిగా ఆయన పిలుస్తారు ఇక్కడ గుడి నేను ఎక్క గుడిలో ఆయనకు అవమానాలు ఆయన భజన చేయాలంటే ఆయన భజన చేయాలంటే ఇది కావాలా ఏమి ప్రెసిడెంట్ గారి ఇది కావాలా ఆడ పూజ ఏదైనా కానీ కొత్తగా ఏదైనా కానీ పూజ చేస్తామంటే ఎవరు చేయలేరు అన్నదానం పెట్టాలంటే ఆయన పర్మిషన్ కావాలంటాడు ఈవిని ఫ్యాన్లు లైట్లు బిగలంటే ఆయనకు పర్మిషన్ కావాలంటాడు అంటే దాతలు రారా గుడికి రా ఎందుకని ఇది గతంలో ఇక్కడ బేల్దాసీనా ధర్మశాస్త్ర భక్తి బంధు వాళ్ళు ఉన్నారు వాళ్ళైతే గత కొన్ని ఏళ్ళ నుంచి ఫ్రీగా చేస్తారు గుడికి ఈయన వీళ్ళ బ్యాచ్ ఆయన ప్రెసిడెంట్ గారు ఏదో లాంచ్ చనిపోయినారని ఎక్కిస్తేనే గుడికి అంతా పెయింట్లు కొట్టించారు దాదాపు మరి మన పునఃప్రతినిధి పెడితే డెబ్బై ఎనభై వేలు పెట్టి కేరళ పూజారు పూజ చేస్తే డెబ్బై ఎనభై వేలు పెట్టి పంచలు ఇచ్చారు అట్లా వాళ్ళని ఇక్కడ గుడికి రాకోకుండా చేశాడు ఈ గుళ్ళే అడుగు పెట్టుకోకుండా చేశారు వాళ్ళు రా ఒకవేళ కొందరు ఇద్దరు ముగ్గురో వస్తున్నారు మనసు తెచ్చుకొని కొంతమంది పోయి మన కలెక్టర్ ఆఫీస్ ఎదురు అంజనే స్వంపు గుళ్ళ కూర్చొని పూజ చేసుకుంటున్నారు ఏందో ఎందుకు ఇది ఇది ఒక సొత్తు కాదు కదా ఇది ఇట్లా చూస్తే గురుసం గారిని ఏ ఎక్కడో వేరే ఊరలో అందులో మన ధర్మారం కానీ ఎక్కడ ఇక్కడ మాల వేసుకున్న వాళ్ళే ధర్మారం లేమో మనకి జరిగితే ధర్మాల చెప్దాము కళ్యాణ ద్వరం చెప్దాము వాళ్ళకి చెప్తామంటే ఒక్కటో వాళ్ళ వాళ్ళ ఆయన కాలంలో పూజ చెప్పేవాళ్ళము మా ఉండ ఇట్లా రాండి ఆయన దీన్ని బట్టి మీరు అన్ని చూసి దీన్ని అంటే ఇదివరకు మామూలుగా ఆయన ఏది చెప్పడు మాకు ఏ రకంగా కలెక్షన్ చేస్తాడో ఏమి అదే కదా మా బాధ ఫోన్ ఎంత వచ్చింది ఏం కథ అంటాడు అది చెప్పడు వీటికి వచ్చిన మీడియా ప్రతిధినులకు అయ్యప్ప భక్తులకు హిందూ భక్తులకు వచ్చినందుకు మినీ మినీ థ్యాంక్స్ టోటల్గా అవినీతి జరుగుతుంది గుళ్ళో ప్రశ్నించేవాడు లేడు అడిగేవాడు లేడు ఎప్పుడు అడిగినా సభ్య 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 సమావేశం ఏపొద్దు చెప్పింది లేదు డెక్కచారా చూపించింది లేదు లాస్ట్ ఇయర్ నలభై తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేరే కలెక్షన్ వస్తే నలభై తొమ్మిది లక్షలకి నలభై తొమ్మిది లక్షల ఖర్చు చూపిస్తున్నాడు కానీ మిగిలిన బడ్జెట్ అంటే ఏమీ చూపించడం ఇది గత మూడు సంవత్సరాలకి ఇదే తంతు జరుగుతుంది ఎప్పుడు జనవరి నుంచి అడుగుతూనే ఉండం సరఫసభ కమిషన్ మీటింగ్ పెట్టండి లెక్కన చూపిండంటే ఏం లేదా చూపిస్తాము ఒక సభ్యసమావేశం జరిపి ఆట దగ్గర తోలకపోయి ఏదన్నా చేయాలా అతను అతనంటూ వన్ మన వన్ మంది ఆర్మీ వన్ మన షో అయిపోయింది మాకంటూ ఏమీ జరగలే చెప్పలే జరగలే ఒక మినిట్స్ బుక్లో ఐదేళ్ళు ఎవరన్నా రాసుకుంటాడా ప్రెసిడెంట్గా అతను ఏంది చూపించలే అతను అంతకంద బైలా రాసుకొని అతని ఇష్టాను సమ దాంట్లో బైలా ఏమో వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ గుడి కట్టించినట్ల అంతా వాళ్ళే ప్రక్షాళన చేసుకుంటూ ఉన్నాడు ఒక మాట ఏమంటే చాలా అవినీతి జరుగుతుంది అవినీతి అని విపరీతంగా జరిగిపోయింది ఎప్పుడైనా ఈ పోలీసు కంప్లైంట్ చేసేది బెదిరిచ్చేది ఎవరించిన అడిగినా ఇదే తంతు జరుగుతుంది డైరెక్ట్గా ఈ ప్రక్షాళన జరగల అధ్యక్షుని మార్చి తీరాలా ఖచ్చితంగా జరిగి తీరాలని బీదారా స కోరుకుంటాను సార్ ఇది ఒక్కటే మీరు చేయదు ఇక్కడికి వచ్చిన పెద్దలు పత్రికా విలేకరులు అయ్యప్ప స్వామి భక్తులు అందరికీ మా చిన్నకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాం ఇక్కడ మా ప్రెసిడెంట్ గారు ఏమి లెక్కాచారం అడిగినా మాకు లెక్క చెప్పరు ప్లస్ మేము మాకు తెలియకుండా కమిటీ సభ్యులు తెలియకుండా నలుగురిని కొత్తగా వేసుకున్నారు మీరు పెట్టినారు సంతకాలు అంటారు యాక్చువల్ అయితే మేము సంతకాలు పెట్టలేదు మా సంతకాలు కూడా ఫోర్ జరిగి చేసి పెట్టినాడు అట్లా ప్రతి ఒక్కటి అవినీతి చేసినాడు ఆయన ఏమని అడిగితే వాళ్ళతో వీళ్ళతో మాట్లాడితే వీళ్ళతో మాట్లాడింది మాకు మాకు కొట్లాడి పెడతాడు ఏమిటి నిమిందనామని చెప్పానండి రంగా గురుసా అట్లా వాళ్ళు ఏదో సేవ చేసి రావాలనుకుంటే వాళ్ళ మీద ఏదో ఒకటి నిందలేసేది పాట పాడతాను కూడా మైకు కట్ చేశారు అంత అద్మానంగా అసెంబ్లీ కన్నా ఘోరంగా చేస్తారు ఆయన ఇటువంటి అట్లా నాయకులు ఉంటే ప్రెసిడెంట్ గుడికి గుడికి నాశనమైపోతుంది కావున ఇట్లాంటింతా అయ్యప్పలంతా కలిసి ఈరోజు పెట్టిన దానికి మాకు ప్రత్యేక అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటాను ప్రక్షాళనం జరగాల్సిందే అందరూ పెద్దలు అందరి సమక్షంలో గుడికి ఎవరు న్యాయం చేస్తారో అందరి కలిసి పెట్టమండి